ఒక ఆధునిక హైటెక్ ఆఫీస్, హైదరాబాద్. ఉదయం తొమ్మిది గంటలు. నందిని సింపుల్గా నీట్గా చీర కట్టుకుని ఉంటుంది. తన చేతిలో ఫైల్స్, ముఖంలో కొద్దిగా కంగారు స్పష్టంగా కనిపిస్తుంది. ఆమె హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వైపు వెళ్తుంది. నందిని తన డెస్క్ వద్దకు చేరుకుంటుంది. అప్పటికే కొందరు సహోద్యోగులు ఉన్నారు. నందిని తన ల్యాప్టాప్ను ఆన్ చేసి ఈమెయిల్స్ చూసుకోవటంలో నిమగ్నమవుతుంది. కొలీగ్ ప్రియా, నందిని, ఈరోజు హెచ్ఆర్ మీటింగ్ ఉందంట. CEO కూడా వస్తారట, రెడీగా ఉండు. నందిని ఫైల్స్ సరిచేస్తూ, అవునా, ఇంత త్వరగానా? నాకు అసలు ఇన్ఫర్మేషన్ లేదు. ప్రియా, అవును, ఆయనకు టైం అంటే చాలా ముఖ్యం కదా, అందుకే అంతా సిద్ధంగా ఉంచారు. నందిని లోపల కొంచెం భయపడుతుంది, కానీ పైకి మాత్రం ధైర్యంగా కనిపిస్తుంది. అంతా నిశ్శబ్దంగా ఉంది. హెచ్ఆర్ టీం అంతా కూర్చుని ఉంది. అప్పుడే మీటింగ్ రూమ్ తలుపు తెరుచుకుంటుంది. సూటు బూట్లో చాలా స్టైల్గా గంభీరంగా అర్జున్ వర్మ, కంపెనీ CEO లోపలికి వస్తాడు. అతని ముఖంలో కనీసం చిరునవ్వు కూడా లేదు. కేవలం సీరియస్నెస్ మాత్రమే కనిపిస్తుంది. అతను ఒక్కసారిగా రూమ్ మొత్తాన్ని స్కాన్ చేస్తాడు. నందిని అతనిని చూసి కొద్దిగా ఆశ్చర్యపోతుంది. అతని చూపులు ఆమె మీదుగా వెళ్తాయి, కానీ ఆమెను గుర్తించడు. అర్జున్ భారీ గొంతుతో, గుడ్ మార్నింగ్, మీటింగ్ స్టార్ట్ చేద్దాం. నిన్న నేను అడిగిన రిపోర్ట్స్ ఏమయ్యాయి? హెచ్ఆర్ హెడ్ రిపోర్ట్స్ గురించి వివరించడం మొదలు పెడతాడు. అర్జున్ చాలా కఠినంగా ప్రశ్నలు అడుగుతాడు. ప్రతి చిన్న పొరపాటును కూడా ప్రశ్నిస్తాడు. నందిని ప్రతిదానిని జాగ్రత్తగా గమనిస్తూ ఉంటుంది. అర్జున్, ఈ కొత్త రిక్రూట్మెంట్ ప్రాసెస్లో చాలా లూప్ హోల్స్ ఉన్నాయి. నాకు పర్ఫెక్షన్ కావాలి. నెక్స్ట్ టైం ఇలాంటి మిస్టేక్స్ రిపీట్ అవ్వకూడదు. మీటింగ్ ముగుస్తుంది. అర్జున్ ఎవరితో మాట్లాడకుండానే వెళ్ళిపోతాడు. నందిని అతని ప్రవర్తనకు కొద్దిగా ఇబ్బందిగా, కొద్దిగా ఆశ్చర్యంగా ఫీల్ అవుతుంది. నందిని ఇంటికి చేరుకుంటుంది. ఇది ఒక మధ్యతరగతి ఇల్లు. చాలా అందంగా ఉంటుంది. నందిని తల్లి లక్ష్మి మరియు తండ్రి రామకృష్ణ హాల్లో కూర్చుని ఏదో సీరియస్గా మాట్లాడుకుంటూ ఉంటారు. నందిని, అమ్మా నాన్న, ఏమైంది? ఎందుకంత సీరియస్గా ఉన్నారు? నందిని తల్లి లక్ష్మి కొంచెం తటపటాయిస్తుంది. తండ్రి రామకృష్ణ ముందుకొస్తాడు. రామకృష్ణ, నందిని కూర్చో, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నందిని కూర్చుంటుంది. ఆమె లోపల ఏదో జరుగుతుందని అర్థం చేసుకుంటుంది. రామకృష్ణ, నీ తాతయ్య చనిపోయే ముందు మాకు ఒక మాట తీసుకున్నారు. తన చిన్ననాటి స్నేహితుడు అతని మనవడికి నిన్ను ఇచ్చి పెళ్లి చేయమని.
నందిని షాక్ అవుతుంది. ఆమెకు అలాంటి విషయం అసలు తెలియదు. నందిని, నానా ఏంటిది, అసలు నాకు తెలియకుండానే ఇలాంటి విషయం ఎందుకు చెప్పారు? లక్ష్మి, అవునమ్మా, ఆ విషయం తన ఆరోగ్యం బాగాలేనప్పుడు చెప్పారు. ఆయన మాట మనం కాదనలేం కదా. వాళ్ళు ఈరోజు పెళ్లి చూపులకు వస్తున్నారు. నందిని ఆశ్చర్యంతో చూస్తుంది. ఆమె ఇంకా తేరుకోలేదు. కొద్దిసేపటి తర్వాత ఒక ఖరీదైన కారు నందిని ఇంటి ముందు ఆగుతుంది. అందులోంచి ఒక ధనికుడైన కుటుంబం దిగుతుంది. ముందుగా అర్జున్ తల్లి, తండ్రి, పక్కన అర్జున్ ఉంటాడు. అర్జున్ ముఖం చాలా చిరాకుగా, అసహనంగా ఉంటుంది. అతను ఈ పెళ్లికి అసలు ఇష్టపడలేదని స్పష్టంగా తెలుస్తుంది. నందిని గుమ్మం దగ్గర నిలబడి ఉంటుంది. ఆమె అర్జున్ని చూసి రెండవసారి షాక్ అవుతుంది. తన CEO తన పెళ్లి చూపులకు వచ్చాడని నమ్మలేకపోతుంది. నందిని మనసులో, ఈయన నా CEO నా పెళ్లి చూపులకు వచ్చారా? ఇదేంటి, అసలు నమ్మలేకపోతున్నాను. అర్జున్ నందినిని చూస్తాడు. అతను కూడా ఆమెను తన కంపెనీ ఉద్యోగినిగా గుర్తించి షాక్ అవుతాడు. అతని ముఖంలో ఆశ్చర్యం, కొద్దిగా కోపం కనిపిస్తుంది. అర్జున్ మనసులో, ఈ అమ్మాయా నా కంపెనీలో హెచ్ఆర్లో పనిచేసే ఈ అమ్మాయితో నాకు పెళ్ళా? ఇది నేను అసలు ఊహించలేదు. ఇరువైపుల కుటుంబ సభ్యులు కూర్చుంటారు. వాతావరణం చాలా ఉద్రిక్తంగా ఉంటుంది. నందిని, అర్జున్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఎవరికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ముఖ్యంగా అర్జున్ అసహనం స్పష్టంగా కనిపిస్తుంది. అర్జున్ తండ్రి, ఈ సంబంధం పెద్దల మాట మనం కాదనలేము. నందిని, అర్జున్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ నిలబడి ఉంటారు. గదిలో నిశ్శబ్దం, ఉద్రిక్తత నిండి ఉంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my.